కుడుముల పండగ స్పెషల్ సద్ద కుడుములు ఎలా తయారు చేసుకున్నాం ఈ వీడియోలో చూద్దాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తప్పకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి. ట్రై చేసుకుని పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన కుడుములు తయారవుతాయి. ముందుగా కేజీ సద్దలని మంచిగా ఎండబెట్టుకొని చెరిగి ఉసుక చేసిన తర్వాత పిండి వీరికి పిండి పట్టించుకోవాలి. పిండి పట్టించిన తర్వాత బొబ్బర్లని నానబెట్టుకోవాలి. బొబ్బర్లు బాగా నానిన తర్వాత గ్యాస్ మీద ఉడకబెట్టుకోవాలి లైట్గా. అలానే కేజీ కుడుముల కోసం పిండి పట్టించినాం కదా, తగినంత హాఫ్ కేజీ బెల్లాన్ని తీసుకోవాలి. బాగా కరగబెట్టుకోవాలి బెల్లాన్ని కూడా. బెల్లం కరగాలంటే గ్యాస్ మీద పెట్టుకొని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ముందుగా పట్టించిన పిండిలోకి బెల్లం కరిగించిన నీళ్ళని పోసుకోవాలి. పోసుకొని మొత్తం పిండి కలిసేలాగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూసినట్టుగా కలుపుకోండి తప్పకుండా. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. సరిపోకపోతే ముద్దలాగా తయారు చేసుకోవాలి. పిండి ముద్ద ఎలా తయారు చేసుకుంటాం అలాగే తయారు చేసుకోవాలి. పిండి మొత్తం కలిసే విధంగా బాగా కలిసిన తర్వాత ఉడకబెట్టిన బొబ్బర్లను కూడా వేసుకోవాలి. బొబ్బర్లు అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్నట్టుగా కలపండి. బాగా కలిసిన తర్వాత బొబ్బర్లని పైన అద్దుకొని కుడుముల ఆకారంలోకి తయారు చేసుకోవాలి. కుడుములాగా అప్పల్లాగా చేసుకొని కుడుములు మంచిగా నచ్చితే ఏ షేప్ అయితే ఆ షేప్ లాగా చుట్టుకోండి. ముద్దలు చుట్టుకున్న తర్వాత కొన్ని అప్పలాగా కూడా చేసుకోండి. అంత పిండి అంతా అలానే చేసుకోవాలి. అలాగే ఒక చిన్న బొమ్మను కూడా చేసి పెట్టుకోవాలి. దిష్టి తీసి పడేయాలి ఆ బొమ్మను. తర్వాతకి వరిగడ్డి ఉంటే వరిగడ్డిలో వేసుకోవచ్చు. మా ఇంట్లో వరిగడ్డి లేదు కాబట్టి ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేస్తున్నా. వరిగడ్డి ఉంటే ఒక బౌల్లో వేసుకొని వరిగడ్డి మీద కట్టెల పొయ్యి మీద ఉడికిస్తే ఇంకా టేస్ట్గా ఉంటాయి. ఊళ్ళల్లో దొరుకుతాయి కానీ మా దగ్గర లేదు వరిగడ్డి, అందుకే ఇడ్లీ పాత్రలో చేస్తున్నా. ఒక అర్ధ గంట సేపు ఉడకబెట్టుకోవాలి. అడుగున ఇడ్లీ పాత్ర అడుగులో ఒక 2 చెంబులని వాటర్ పోసుకున్న తర్వాత ఇడ్లీలాగా ఇడ్లీ పాత్రలో వేసుకొని మూత పెట్టుకొని మీడియం సైజులో కుక్ చేసుకోవాలి. మంచిగా లోపల కూడా మెత్తగా ఉడుకుతుంటుంది. ఉడికేంతసేపు బయట వాటర్ చల్లుకొని కుడుముల పండుగ రోజు ఇలా ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటారు ప్రతి ఒక్కరు. మేము కూడా అలా ముగ్గులు వేసాము. వేసిన తర్వాత కుడుములు అంతలోపు రెడీ అయ్యాయి. రెడీ అయిన తర్వాత ఒక బౌల్లోకి అన్ని కుడుములు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంటి మీద 3 సార్లు అటు 3 సార్లు ఇటు దిష్టి తీసి, గుమ్మం ముందు నిలబడి దిష్టి తీసి ఇంటి మీద చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత అలాగే కుక్కలు ఉంటాయి కదా, ఇంట్లో చాదుకున్న కుక్కలైనా బయట కుక్కలకైనా 3 సార్లు కొరికి వేయాలి కుడుముని. 3 సార్లు కొరికి వేసిన తర్వాత కుక్క తిన్న తర్వాత మనము నోరు కడుక్కొని మనం తినాలి. ఈ వెనకటి నాటి ఈ సాంప్రదాయం వస్తుంది. ఇప్పటి కాలం వారు ఇలా పండగను చేసుకోవడం లేదు. ప్రతి ఒక్కరు చేసుకోండి. మన వెనకటి పద్ధతులని తప్పకుండా మళ్ళీ గుర్తు చేసుకోవాలి. పాతకాలం నాటి పద్ధతి ఇది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేసి.